Hi hello welcome to G R T V. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అబద్ధాల కుప్పగా, chandrababu మోసాలకు ప్రతిరూపంగా ఉందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ mp margani bharat ఆక్షేపించారు. ఎన్నికల ముందు chandrababu చెప్పిన మాటలకు ఇప్పుడు కేటాయింపులకు పొంతన లేకుండా బడ్జెట్ రూపొందించారని, ఇదంతా సూపర్ సిక్స్ పథకాల అమల్లో ప్రజలను మోసం చేయడంలో భాగమే అని ఆయన ఆరోపించారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు అరకోర నిధులు కేటాయించడం చూశాక వాటిని కూడా సక్రమంగా అమలు చేయరన్నది స్పష్టమవుతుందని రాజమహేంద్రవరంలో మీడియాతో మాట్లాడిన margani bharath చెప్పారు.
మ్యాటర్ ఎక్కువ, మీటర్ తక్కువ కింద కనబడుతుంది. మ్యాటర్ ఫుల్గా ఉంది కానీ అక్కడ మీటర్ నిల్లుగా కనబడుతుంది. ఇప్పుడు నిన్న ఆయన మాట్లాడిన అంశాల్లో ఒక పురాణాల గురించి కూడా ఆయన ఎత్తుకున్నాడు. దాని గురించి ఒక్కసారి మాట్లాడతాను. కౌటిల్యుడు ఆర్థికవేత్త అంటే ఈయన పయ్యావుల కేశవ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కౌటిల్యుడి కింద పోల్చుకున్నాడు. అదేవిధంగా chandrababu నాయుడు గారిని చంద్రగుప్త మౌర్యుడి కింద పోల్చాడు. అంటే కౌటిల్యుణ్ణి అనుసరించి చంద్రగుప్త మౌర్యుడు ప్రజలకి చాలా గొప్పగా చేశాడు, అది పురాణం, ఓకే బాగానే ఉంది. ఆయన చెప్పిన అంశం ఏంటంటే సామాన్యుడు సంక్షేమమే సంక్షేమమే తన సంక్షేమంగా భావించాడు చంద్రగుప్త మౌర్యుడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు రెండో సంవత్సరం బడ్జెట్ మీరు ప్రవేశపెడతా ఉన్నారు కదా, మరి సామాన్యుడి యొక్క సంక్షేమము మీరు సూపర్ సిక్స్ హామీలు కదా ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలకి నిమిత్తము మీరు బడ్జెట్లో ఎందుకు ప్రవేశపెట్టలేదు అని నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ప్రభుత్వాన్ని. ఇప్పుడు మీరు సూపర్ సిక్స్ హామీలు ఆరు హామీలు అని చెప్పి ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి ఊదరగట్టారు. ఏమని చెప్పుకున్నారండి ఆయన? ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి ఏమని చెప్పాడనంటే రైతులకి అన్నదాత అన్నదాత సుఖీభవ కిందన ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. మరి ఇరవై వేల రూపాయలు లాస్ట్ బడ్జెట్లో కూడా పెట్టారు వీళ్ళు. బడ్జెట్లో అంకెలు గారడి బాగానే ఉంది, కానీ ఇవాళ మీరు లాస్ట్ బడ్జెట్లో ఇరవై వేల రూపాయలు ప్రతి రైతన్నకి ఇస్తాను, యాభై ఐదు లక్షల మంది రైతన్నలు ఉన్నారు కదా, మరి లాస్ట్ బడ్జెట్లో పెట్టింది మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదని వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాం. అసలు ఈ బడ్జెట్ దేనికి అని అడుగుతా ఉన్నా. మీరు లాస్ట్ బడ్జెట్లో పెట్టారా లేదా?
రైతులు రైతన్నలకు అందరికీ కూడా అన్నదాత సుఖీభవ కిందన ఇరవై వేల రూపాయలు ఇస్తానని పోయినసారి బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పెట్టినప్పుడు మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదని వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాము. ఈ బడ్జెట్ దేనికి? మీరు రాజకీయ ఉపన్యాసాలు కానీ ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాము. ఇవాళ మళ్ళీ దాన్ని కొనసాగింపు కిందన మరి ఈ ఈ సంవత్సరం కూడా రెండో సంవత్సరం కూడా మీరు పెట్టారు. ఆ రెండో సంవత్సరంలో పెట్టింది మీరు కేటాయింపులు ఇచ్చింది కేవలము ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు. యాభై ఐదు లక్షల మంది రైతులు ఉంటే మీరు ఇరవై వేలు చొప్పున మీరు చూసుకుంటే సుమారుగా పదకొండు వేల కోట్లు అవుతా ఉంది. ఎక్కడికి వెళ్ళిపోతా ఉంది డబ్బు? మళ్ళీ దీంతో పాటు కౌలు రైతులను కూడా ఇంక్లూడ్ చేస్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్తుంది? మరి అన్నదాతలకి సుఖీభవ అని మీరు చాలా ఆర్భాటంగా గొప్పగా పెట్టిన పేరుకి తూట్లు పొడుస్తా ఉన్నారా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. నిరుద్యోగ భృతి ఇరవై లక్షల మందికి మీరు జాబ్లు ఇస్తానని చెప్పారు. ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఈ జాబ్లు? మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. మీ chandrababu నాయుడు గారు విజన్ కదా, విజన్ ట్వంటీ ట్వంటీ కదా, స్వర్ణాంధ్ర ట్వంటీ థర్టీ అని చెప్పాడు. మరి ట్వంటీ థర్టీ గాలికి వదిలేసి మరి ప్రధానమంత్రి గారు ఎప్పుడైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఆయన నినాదం తీసుకున్నారో దాన్ని కాపీ కొట్టి ఇవాళ మళ్ళీ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మీ chandrababu నాయుడు గారు, మీ లోకేష్ గారు, మీరందరూ కూడా మీ టీం అంతా కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్ళారు, దావోస్ వెళ్ళారు. మరి chandrababu నాయుడు గారికి అంత పెద్ద గొప్ప విజనే ఉంటే ఏమైంది? ఒక్క రూపాయి అయినా ఎంఓయూ చేశారా అని వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రజలు సాక్షిగా మేము ప్రశ్నిస్తున్నాము. ఒక్క రూపాయినా మీరు ఎంఓయూ చేసుకున్నారా? ఏమైపోయింది మీ తెలివి? ఏమైపోయింది మీకున్న పరిచయాలు? మీ గొప్పతనం ఏమైపోయింది? అంటే ఎక్కడ కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ కనబడుతుంది. మన పక్క రాష్ట్రమే మహారాష్ట్ర, వాళ్ళు డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకుంటున్నారు. వాళ్ళు సుమారుగా పదిహేను లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకున్నారు. సుమారుగా అరవై ఒక్క ఎంఓయూలు, నాకు తెలిసి అరవై ఒక్క ఎంఓయూల్లో వాళ్ళు అనౌన్స్ చేసింది పదహారు లక్షల జాబ్లు అనౌన్స్ చేశారు. అదేవిధంగా మరి మన పక్కన ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిది ఏం డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు. ఆయన లక్షా డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకున్నారు. ఇరవై ఎంఓయూలు రాసుకున్నారు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్తో. వాళ్ళు అనౌన్స్ చేసింది యాభై వేలు జాబులు అనౌన్స్ చేశారు. మరి ఈ chandrababu నాయుడు గారు ఇంత పెద్ద గొప్ప విజన్ ఉన్న నాయకుడు ఒక్క ఎంఓయూలు కూడా ఎందుకు చేసుకోలేదని వాళ్ళు మరి ప్రశ్నిస్తున్నాం. మీరు ఇరవై లక్షల జాబులు ఏ రకంగా మీరు సృష్టిస్తారు? ఇదనంటే క్వశ్చన్ మార్క్. మరి ఇవాళ ఇక్కడ చూసినట్టయితే సుమారుగా ఏదైతే నిరుద్యోగ భృతి గురించి మనం మాట్లాడితే సుమారుగా ఇరవై లక్షల పై మంది నిరుద్యోగుల పైనే ఉన్నారు. అంటే సుమారుగా ఇంతమంది ఇరవై లక్షల మందికి మీరు జాబులు ఇవ్వకపోగా మీరు మూడు వేల రూపాయలు చొప్పున ప్రతి నిరుద్యోగికి కూడా నెలవారీ మీరు డబ్బులు ఇస్తానని చెప్పారు, నిరుద్యోగ భృతి అని. లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా అందరికీ కుచ్చుటోపీ పెట్టారు. మరి ఇవాళ మీరు ఏం చేస్తా ఉన్నారు అంటే రెండో సంవత్సరం బడ్జెట్లో కూడా నిరుద్యోగులకు ఒక్క రూపాయి కూడా మీరు బడ్జెట్లో కేటాయించలేదు. మరి ఇది మోసం కాదా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. నాకు ఒకటి నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను ఈనాడు పేపర్ కానీ ఆఖరికి ఫైనాన్స్ మినిస్టర్ గారే చెప్తా ఉన్నారు, అభివృద్ధి సంక్షేమము రెండు సమానంగా సమాంతరంగా తీసుకెళ్తున్నాం అని చెప్తున్నారు. నేను ఇవాళ అడుగుతున్నా, మీ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల్లో రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎంతండి? రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి నూట అరవై రెండు కోట్ల రూపాయలు రెవెన్యూ ఎక్స్పెండిచర్. మరి ఇది మీరు సంక్షేమాలకో లేకపోతే ఇంకొకటో రెవెన్యూ ఖర్చు చేస్తున్నారు. మరి దీంట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే అభివృద్ధి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీరు కేటాయించింది ఎంత? కేవలం నలభై వేల కోట్ల రూపాయలే కదా. మరి ఇవి రెండు సమాంతరంగా ఎలా తీసుకెళ్తున్నారు? మీరు ఖర్చులేమో రెండు లక్షల యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చులు చేస్తూ ఉంటే ఇక్కడ మీరు అభివృద్ధి నిమిత్తం ఖర్చు చేసేది కేవలం నలభై వేల కోట్ల రూపాయలే. మరి ఏ గొప్ప ప్రభుత్వం అండి నాకు అర్థం కాల. జగన్ గారి టైంలో కూడా ఇదే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ముప్పై ఆరు వేల కోట్లు ముప్పై ఏడు వేల కోట్లు మేము పెట్టింది, మీరు అదనంగా ఇంకో రెండు వేల కోట్లు పెట్టారు. మరి ఇది ఎంత గొప్ప ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, ఇది ఎంత గొప్ప ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. మరి మీరు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏం ఖర్చు చేస్తూ ఉన్నారు? ఇది కాకుండా మీరు ఇందాక చెప్పారు అప్పులు పుట్టట్లేదని. మీరు రెవెన్యూ డెఫిసిట్ కిందన సుమారుగా ఈ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల్లో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు రెవెన్యూ డెఫిసిట్. ఇది కాకుండా ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఫిస్కల్ డెఫిసిట్ లేనిది ఫిస్కల్ డెఫిసిట్ అనమాట. ఆ డెఫిసిట్ సుమారుగా డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు, అంటే లక్ష కోట్ల లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇవంతా కూడా ఎక్కడి నుంచి తీసుకొని వస్తారని అంటే వివిధ బ్యాంకుల నుంచో లేకపోతే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ నుంచో లేకపోతే ఇంకోటి నుంచో అప్పులు చేసి తీసుకొస్తారు. ఇది మర్చిపోబాకండి. మరి ఇదే chandrababu నాయుడు గారు లాస్ట్ పది నెలల్లో లక్ష బడ్జెట్లో చూపించింది డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చూపించారు. ఇది కాకుండా వివిధ కార్పొరేషన్ల నుంచి మీరు తీసుకుంది సుమారుగా నలభై వేల కోట్ల రూపాయలు అప్పు కనబడుతూ ఉంది. మీరు లాస్ట్ పది నెలల్లోనే లక్ష పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రమారమి మీరు అప్పు చేశారే, మళ్ళీ ఈ సంవత్సరం కేవలం బడ్జెట్లో లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు చూపిస్తున్నారు. నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా, మీ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఏదైతే మీరు బడ్జెట్ ప్రవేశపెట్టారో యాక్చువల్ ఫిగర్స్ వచ్చే సంవత్సరానికి ఆడిట్ చేయిస్తే మీరు అందులో కనీస పక్షాన ఒక పాతిక శాతం పైనే ఇవ్వకుండా, మీరు లాస్ట్ ఇయర్ ఇదే చేశారు కదా, రైతు భరోసా అన్నారు, ఇవ్వలే. అన్నదాత సుఖీభవ అని మీరు బడ్జెట్లో పెట్టారు, ఇవ్వలే. తల్లికి వందనం అని చెప్పి మీరు బడ్జెట్లో పెట్టారు, అది ఇవ్వలే. సేమ్ ఇదే ఇదే తరహాలో అంకెల గారిడి తప్పితే ఇంకొకటి ఇక్కడ ఏం కూడా కనబడట్లేదు అనేది ఒకసారి ప్రజలు గమనించగలరని ఇవాళ నేను తెలియపరుస్తా ఉన్నా. ఇప్పుడు ఏదైతే ఇదే chandrababu నాయుడు గారు నిజంగా వాళ్ళు ముఖాలు చూస్తూ ఉంటే అక్కడ అసెంబ్లీలో ఉన్న శాసనసభ్యులు ఇది కూడా ప్రజలకు మీరు ఏ రకంగా అయితే మోసం చేశారో అదే తరహాలో మోసం కిందే వాళ్ళకి కూడా కనబడతా ఉంది. ఎందుచేతనంటే వాళ్ళకి కూడా ఏం కాన్ఫిడెన్స్ ఏం లేదు, మీరు ఇస్తారని వాళ్ళకి నమ్మకం లేదు మీ తాలూకా ఎమ్మెల్యేలకి. మరి ఇది కాకుండా ప్రతి ఇంటింటికి కూడా మీరు పద్దెనిమిది వేలు ఇస్తా ఉన్నారు కదా. ఇదే మంత్రి ఆయన రామానాయుడు గారు చెప్పారు, ఆయన ఓ రేంజ్లో పబ్లిసిటీ ఇచ్చాడు. దేనికి ఇచ్చాడు అని అంటే ఒక పూతరేకులు షాప్కి ఇచ్చినట్టున్నాడు, దాని పేరేదో చించినాడు పూతరేకంట, దానికి ఇచ్చి దానికి సేల్స్ పెంచాడు ఈయన. అక్కడ వాలంటీర్లు చెప్తా ఉన్నాడు, ఏమ్మా నీకు ఐదు వేలు ఇస్తుంది, ఐదు వేలు నీకు ఏం సరిపోతుంది, మరి మీకు ద్రోహం చేస్తున్నాడు కదా, మరి మేము మేము వస్తే పదివేలు ఇచ్చేస్తాము, మీరు ఆ పదివేలు వచ్చిన తర్వాత అన్నయ్యంగో నాకు పదివేలు వచ్చింది అని చెప్పి మా ఇంటికి వచ్చి నాకు ఆ చించినాడు పూతరేకి ఇయ్యి అని ప్రతి వాలంటీర్కి చెప్తా ఉన్నాడు. ఆయన ప్రతి పబ్ ఆయన ఉన్న ప్రచారంలో మరి ఆ రకమైన ప్రచారం చేసావు. మరి నేను అడుగుతా ఉన్నా, నాలుగు లక్షల మంది వాలంటీర్ల పరిస్థితి ఇవాళ ఏంటి అని అడుగుతా ఉన్నా. ఎక్కడికి వెళ్ళిపోయారు ఈ నాలుగు లక్షల మంది వాలంటీర్లకి సంబంధించి మీరు పదివేల రూపాయలు మీరు ఏదైతే వాళ్ళకి జీతం ఇస్తా అన్నారో, ఆనరోరియం ఇస్తా అన్నారో, ఆ పదివేల రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోయింది? అసలు దాని ఊసే లేదు కదా. మరి ఇంత అన్యాయంగా, మరి ఇంత అక్రమంగా, ఇంత అబద్ధాలు ఆడడము ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.